నేటితో ఎన్నికల ప్రచార గడువు ముగియనుండటంతో కూటమి అభ్యర్థులు శరవేగంతో ప్రచారంలో దూసుకుపోయారు. బైక్ ర్యాలీలు, ఆత్మీయ సమావేశాలు, బహిరంగ సభలతో ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తించారు. నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాల్లో సుడిగాలి ప్రచారం నిర్వహించారు. మరోసారి వైకాపాకు ఓటు వేసి మోసపోవద్దని పిలుపునిచ్చారు.
గుంటూరు జిల్లా ఫిరంగిపురంలో కూటమి తెదేపా అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ ప్రజా చైతన్య యాత్ర పేరిట భారీ ర్యాలీ చేశారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్కు సంబంధించిన జీవో పత్రాల్ని కాల్చి నిరసన తెలియజేశారు. ప్రచారంలో పలువురు వైకాపా కార్యకర్తలు తెదేపా గూటికి చేరారు. బాపట్ల జిల్లా చినగంజాంలో ఇద్దరు వైకాపా ఎంపీటీసీలు 200 మందితో కలిసి తెదేపా తీర్థం పుచ్చుకున్నారు. పర్చూరు తెదేపా అభ్యర్థి ఏలూరి సాంబశివరావు వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. విజయవాడ తూర్పు తెదేపా అభ్యర్థి గద్దె రామ్మోహన్ ప్రజా చైతన్య యాత్ర నిర్వహించారు. ఆయనకు సినీ నటుడు సుమన్ మద్దతు ప్రకటించారు. తన మిత్రుడు గద్దె రామ్మోహన్ను ఎన్నికల్లో గెలిపించాలని ఓ వీడియోను విడుదల చేశారు. ఇబ్రాహీంపట్నం మండలం కేతనకొండలో తెదేపా అభ్యర్థి వసంతకృష్ణ ప్రసాద్ పాదయాత్ర చేశారు. యాత్రలో మహిళలు ఆయనకు హారతులు పట్టి ఘనస్వాగతం పలికారు. కూటమి అభ్యర్థి మండలి బుద్ధప్రసాద్ తరపున ఆయన కుటుంబ సభ్యులు వినూత్నంగా ఎన్నికల ప్రచారం చేశారు. మేళ తాళాలతో ఇంటింటికి వెళ్లి బొట్టు పెట్టి ఓట్లు అభ్యర్థించారు. నందిగామలో తెదేపా అభ్యర్థులు తంగిరాల సౌమ్య, కేశినేని శివనాథ్ నిర్వహించిన ఎన్నికల ర్యాలీకి ప్రజలు వేలాదిగా తరలివచ్చి మద్దతు తెలిపారు. అభ్యర్థుల తరపున సినీ నటుడు శివాజీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో తెదేపా అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు ఇంటింటి ప్రచారం చేశారు. ప్రచారంలో మహిళలు ఆయనకు హారతులతో స్వాగతం పలికారు. విశాఖ ఎంపీ అభ్యర్థి శ్రీభరత్ వైద్య నిపుణులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. సమావేశంలో సుమారు 500 మంది వైద్య నిపుణులు పాల్గొన్నారు. విజయనగరం తెదేపా అభ్యర్థి అదితి గజపతిరాజుకు మద్దతుగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రతినిధి గ్రీష్మ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మహిళలతో కలిసి భారీ ర్యాలీ చేశారు. బొబ్బిలి తెదేపా అభ్యర్థి బేబీ నాయన సుడిగాలి ప్రచారం చేశారు. తెదేపా సూపర్ 6 పథకాలు వివరిస్తూ ప్రచార రథంలో దూసుకెళ్లారు. రాజాం తెదేపా అభ్యర్థి కోండ్రు మురళికి మద్దతుగా యువత భారీ బైక్ ర్యాలీ చేశారు. కోండ్రు మురళికి ఓటెయ్యారని నినాదాలు చేస్తూ ముందుకెళ్లారు. కోండ్రు మురళి తరపున ఆయన సతీమణి ఇంటింటి ప్రచారం చేశారు. కాకినాడ జిల్లా పెదపూడి మండలంలో కూటమి అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి రోడ్ షో నిర్వహించారు. సినీ నటుడు ఆర్యన్ రాజేష్తో కలిసి ప్రచారం చేశారు. కూటమి అభ్యర్థుల విజయం కోసం అమలాపురంలో తెదేపా ప్రొఫెషనల్ వింగ్ నేతలు భారీ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. అమలాపురం లోక్సభ అభ్యర్థి గంటి హరీష్ ముమ్మిడివరంలో విస్తృత ప్రచారం చేశారు. ద్రాక్షారామంలో దళితులతో ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు.
అనకాపల్లి లోక్సభ ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ ఆధ్వర్యంలో పలువురు వైకాపా నేతలు భాజపా కండువా కప్పుకున్నారు. చోడవరంలో కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని తెదేపా కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు కూటమి అభ్యర్థి కందుల దురేష్ భారీ రోడ్ షో నిర్వహించారు. ప్రకాశం జిల్లా దర్శి తెదేపా అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి భారీ ఎన్నికల ర్యాలీ నిర్వహించారు. నెల్లూరు జిల్లా సంగం మండలంలోని పలు గ్రామాల్లో తెదేపా అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి విస్తృత ప్రచారం చేశారు. పలు గ్రామాల్లో మహిళలు ఆయనకు హారతులు పట్టి ఘనస్వాగతం పలికారు. అనంతపురం జిల్లా తాడిపత్రి తెదేపా అభ్యర్థి జేసీ అస్మిత్ రెడ్డి తరపున జేసీ సోదరులు ముమ్మరంగా ప్రచారం చేశారు. వేలాది మంది కార్యకర్తలతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతపురం తెదేపా అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్ ప్రచారంలో భాగంగా భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. నవరత్నాలు పేరిట ప్రజల్ని నవమోసాలు చేసిన సీఎం జగన్ను తెదేపా అభ్యర్థి కాలవ శ్రీనివాసులు విమర్శించారు. బొమ్మనహాళ్ మండలంలోని పలు గ్రామాల్లో బైక్లు, ట్రాక్టర్లు, టిప్పర్లతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. కనేకల్లు మండలంలో ఎన్నికల ప్రచారంలో భారీ రోడ్ షో నిర్వహించారు. సత్యసాయి జిల్లా మడకశిర తెదేపా అభ్యర్థి ఎంఎస్ రాజుకు మద్దతుగా సినీ నటుడు సప్తగిరి ప్రచారం చేశారు. కదిరి తెదేపా అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ ఇంటింటి ప్రచారం చేశారు. తెదేపా సూపర్ 6 పథకాలు వివరించి ఓట్లు అభ్యర్థించారు. కర్నూలు జిల్లా పాణ్యం తెదేపా అభ్యర్థి గౌరు చరిత ఎన్నికల ప్రచారానికి ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చారు. మంత్రాలయం తెదేపా అభ్యర్థి రాఘవేంద్రారెడ్డి ప్రచారంలో హోరెత్తిస్తున్నారు. బీసీల్ని మోసం చేసిన వైకాపాను చిత్తుచిత్తుగా ఓడించాలని పిలుపునిచ్చారు. కర్నూలులో తెదేపా అభ్యర్థి టీజీ భరత్ ముమ్మర ప్రచారం చేశారు. నగరంలోని పలు దుకాణాలకు వెళ్లి ఓట్లు అభ్యర్థించారు. కర్నూలు జిల్లా గోనెగండ్లలో తెదేపా అభ్యర్థి బీవీ జయనాగేశ్వరరెడ్డి భారీ రోడ్ షో నిర్వహించారు. డోన్ కూటమి అభ్యర్థి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి నంద్యాల జిల్లా బేతంచెర్లలో చేపట్టిన రోడ్ షోకు ప్రజలు భారీగా తరలివచ్చారు. బేతంచెర్లలో జమీందార్ పాలన చేస్తున్న బుగ్గన రాజేంద్రనాథ్ను చిత్తుచిత్తుగా ఓడించాలని పిలుపునిచ్చారు. తెదేపాకు మద్దతుగా 2500 మంది ఎన్ఆర్ఐలు విస్తృత ప్రచారం చేశారు. ధనబలంతో అధికారంలోకి రావాలని చూస్తున్న జగన్ ఓడిపోవడం ఖాయమని తిరుపతి లోక్సభ కాంగ్రెస్ అభ్యర్థి చింతా మోహన్ అన్నారు.